T P C C working president Jaggareddy Gandhi Bhavan లో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది ఏళ్ళుగా ఓటు హక్కు తీసుకొచ్చారు. దానితో పాటు ప్రధానమైన అంశం ఏంటంటే ఈరోజు హైదరాబాద్లో, కర్ణాటక కానీ కానీ అన్ని రాష్ట్రాల్లో ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటారు, IT develop అయింది అంటున్నాము, సాఫ్ట్వేర్ డెవలప్ అయింది అంటున్నాము. కోట్ల మంది ఈరోజు దేశంలో ఉద్యోగాలు వెళ్తున్నారు. అమెరికా లాంటి దేశాలలో కానీ లేకపోతే ఇంకా విదేశాల్లో పోతున్నారు. ఈరోజు IT technology technology పరంగా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు తీసుకున్న విధి విధానాలే ఈరోజు టెక్నాలజీ పరంగా ఈ దేశంలో నేను కొన్ని సందర్భాల్లో కోడ్ చేయడం కూడా జరిగింది. ప్రధానమంత్రి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు వారు ఆ నిర్ణయం చేసే టైంలో ఈ రాష్ట్రంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఈ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన, టెక్నాలజీ ఐడియాని ఇమ్మీడియట్లీ ఉమ్మడి రాష్ట్రంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ క్యాచ్ చేసి దానికి సంబంధించిన ఒక డిజైన్ని వారు, మనం ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ అని వారి మనం చెప్తాం, మనం హైటెక్ సిటీ హైటెక్ సిటీ ఈ డిజైన్ అంతా కూడా నేదురుమల్లి రాహుల్ మన ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఒక టెక్నాలజీ ఆలోచన విధానంలో నుంచే ఇమ్మీడియట్లీ అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి నెలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఈ హైటెక్ సిటీ ఈ సిస్టాన్ని అంతా కూడా తీసుకురావడం జరిగింది. తెచ్చిన కొన్ని తర్వాత వారు ముఖ్యమంత్రి దిగిపోయారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, దాన్ని అదే డిజైన్ని వారు ఫాలో అయ్యారు. అక్కడక్కడక్కడక్కడ ఈరోజు హైదరాబాదు, ఒక కర్ణాటక, ఇంకా అనేక రాష్ట్రాలు ఈరోజు ఈ టెక్నాలజీ ఈ ఈ యొక్క IT, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఆ రోజు రాజీవ్ గాంధీ గారి యొక్క పునాదే, టెక్నాలజీ పునాదే ఇదంతా జరుగుతుంది. ఇలాంటి యొక్క కంట్రిబ్యూషన్ బీజేపీ ప్రధానమంత్రి ఎక్కడైనా ఉన్నదా? ఎక్కడైనా ఉన్నదా చెప్పండి. లక్ష్మణ్ గారిని నేను కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. లేదు.